యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం సమాలోచనలు ప్రజా దర్బార్ పులివెందుల తెదేపా అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఈ వీడియో మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మొన్న హడావిడి జరిగింది. ఎవరిది? వైకాపా నేతలది. ఏ విషయంలో అంటే ముఖ్యంగా మెడికల్ కళాశాల విషయంలో. మెడికల్ కళాశాల జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు పులివెందుల్లో అద్భుతంగా మెడికల్ కాలేజీని ఏర్పాటు చేశారు అని ప్రొద్దుటూరు, ఆటు తర్వాత మైదుకూరు, ఆటు తర్వాత కమలాపురం, ఆటు తర్వాత జమ్మలమడుగు సంబంధించిన నాయకులు పులివెందులకు వచ్చారు, హడావిడి చేశారు, రాజకీయ మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. మొత్తం మెడికల్ కళాశాల అంతా కూడా కలే తిరిగారు. వాళ్ళ రాజకీయం, మెడికల్ కళాశాలను మేము అభివృద్ధి చేశాము అంటూ పులివెందుల్లో. ఇది మొన్నటి రాజకీయం. అటు తర్వాత నిన్నటి రాజకీయం విషయానికి వస్తే భారతీయ జనతా పార్టీ అనుకోండి, హిందూతత్వం అనుకోండి. ఈ హిందూతత్వ విషయంలో పోలేరమ్మ త్రిశూలం, ఈ పోలేరమ్మ త్రిశూల అంశం ర్యాలీలు, అటు తర్వాత రకరకాలుగా హిందువులు అంతా కూడా ఆ పోలేరమ్మ త్రిశూల్ విషయంలో దృష్టి సారించారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరపున పులివెందుల భారతీయ జనతా పార్టీ నేత అయినటువంటి శశిభూషణ్ రెడ్డి, హిందువులు అటు తర్వాత ముస్లింలు. ఇది మొన్న జరిగిన తతంగం. ఇది పోలీస్ స్టేషన్లో పంచాయతీ ఇప్పటికీ జరుగుతూ ఉంది. ఇది పులివెందుల రాజకీయం, భారతీయ జనతా పార్టీ హిందుతత్వ పార్టీ రాజకీయం. సరే, ఈ రెండు విషయాలు పక్కన పెడితే ఈరోజు మాజీ ఎమ్మెల్సీ అటు తర్వాత పులివెందుల ఇన్ఛార్జ్ బీటెక్ రవి పులివెందులకు వచ్చాడు. పులివెందుల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన ప్రజా దర్బార్ ఏర్పాటు చేశాడు. ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. ప్రజా సమస్యలను తెలుసుకున్నాడు. ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుని ఆ సమస్యలకు పరిష్కార మార్గాన్ని ఆయన చూపే ప్రయత్నం చేశారు. ఈ విధంగా ప్రజలు కూడా వారి వారి సమస్యలను బీటెక్ రవి దృష్టికి తెచ్చారు. తదేకంగా వచ్చి పులివెందులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి. ఇది ప్రజా దర్బార్ అంశం. అదే తెలుగుదేశం పార్టీ నందు బీటెక్ రవి వస్తే తెలుగుదేశం పార్టీ కార్యాలయం కార్యకర్తలతో నాయకులతో నిండిపోతుంది. బీటెక్ రవి రాకుంటే ఆ కార్యాలయాల వద్దకు ఎవరు వెళ్ళరు. ఇది తెలుగుదేశం పార్టీ కార్యాలయ దుస్థితి. సరే, బీటెక్ రవి వచ్చాడు, ప్రజా దర్బార్ చేపట్టాడు. ఆ తర్వాత నాయకులు తదితర నేతలు అందరూ కూడా సమాలోచనలు. ముఖ్యంగా ఇటీవల కాలంలో బీటెక్ రవి ప్రధాన అనుచరుడు, అటు తర్వాత మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇచ్చిన అమర్నాథ్ అటు తర్వాత బీటెక్ రవి సోదరుడు అయినటువంటి జోగిరెడ్డి, వీళ్ళు రాజకీయ సమాలోచనలు అదే కార్యాలయం నందు. అటు తర్వాత ఇంకా చాలామంది బీటెక్ రవిని సంప్రదించడానికి, బీటెక్ రవితో చర్చలు జరపడానికి ఎవరో అంబకపల్లె నేతలు వచ్చారు అంటూ అది ఒక తతంగం. లోనికి ఎవరిని పంపించలేదు. అక్కడ ఓ రాజకీయం జరిగిందో తెలియదు మనకు. సరే, ఇదే విషయాన్ని పక్కన పెడదాం. అటు తర్వాత మీడియా ప్రముఖులతో ఆయన సంభాషించడం, ఆ మీడియా ప్రముఖులతో ఆయన సంభాషించి ఆయన మీడియా సోదరులతో మాట్లాడడం, ఆ ప్రముఖ మీడియా సోదరులు కూడా అక్కడ హాజరు కావడం, ఇది ఈరోజు జరిగిన తతంగం. ఇక పార్టీ కార్యాలయ విషయానికి వస్తే పనులు జరగాలి కదా, ఎవరికి? కార్యకర్తలకు, నాయకులకు. హడావిడి ఎవరిది ఉంటుంది? ముఖ్యంగా అక్కడ హడావిడి ఎవరిది ఉంటుంది? బీటెక్ రవి కావచ్చు, బీటెక్ రవి సోదరుడు అయినటువంటి భరతరెడ్డి కావచ్చు, జోగిరెడ్డి కావచ్చు, అటు తర్వాత చిన్నాన్న అయినటువంటి రఘునాథ్ రెడ్డి కావచ్చు, అందుగుట్టు రఘునాథ్ రెడ్డి కావచ్చు. వీళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా నడుచుకోవాలి. ఎవరు? బీటెక్ రవి పర్సనల్ పిఏ ఎవరు? ఆయన నాగార్జున. ఆ నాగార్జున వెంబడి వాళ్ళు కలే తిరిగారు, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఏదో పనుల విషయంలో. అది ఈరోజు పులివెందుల తెలుగుదేశం పార్టీలో కనిపించింది హడావిడి, తెలుగుదేశం పార్టీ హడావిడి. మొన్న వైకాపా, అటు తర్వాత భారతీయ జనతా పార్టీ. మొన్న వైకాపా అంటే మెడికల్ కళాశాల, అటు తర్వాత భారతీయ జనతా పార్టీ అంటే త్రిశూలం, అటు తర్వాత ఏదో దేవత కార్యక్రమం, అటు తర్వాత ఈరోజు బీటెక్ రవి సమాలోచనలు, అటు తర్వాత బీటెక్ రవి ప్రజా దర్బార్, ఆ కార్యకర్తలకు నాయకులకు అందుబాటులో ఉండే పరిస్థితి ఈరోజు కార్యక్రమం. ఏది ఏమైనప్పటికీ పులివెందుల రాజకీయం, పులివెందుల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి అంటే ఎవరి సమాలోచనలు వాళ్ళవి, ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి రాజకీయ ముందడుగు వాళ్ళది, ఎవరి ప్రణాళిక వాళ్ళది పులివెందులో జరుగుతుంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.